ఈ రోజు కూకట్పల్లిలో జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలరు మరియు కాంగ్రెస్ పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సీనియర్ నాయకులు సిరిసిల్ల మీదికి కాంగ్రెస్ పార్టీలు మరియు అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయనేమో పార్టీ మారిన ఎమ్మెల్యే గాంధీ గారు, ఇంకొకరేమో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారు. వీళ్ళందరికీ ఏదో గొడవ ఉంటే ఈయన కూన సత్యం గారు ఎమ్మెల్యే సీట్ అడిగిండనే ఉద్దేశంతోని మొత్తము ఒక్కరు ఒక్కరు తప్పు ఒకరిని తప్పుగా చూపించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడులందరినీ కూడా రోడ్డు మీద తెచ్చే పరిస్థితి చేసి భయభ్రాంతులను చేసి గత వారం రోజుల నుంచి దాడులు నిర్వహిస్తూ మా జీవనోపాధిని పోగొడుతున్నారు. కాబట్టి మా సంఘాల అధ్యక్షులందరూ కూడా కలిసి మేము ఇక్కడ మీడియా సమావేశం ఏర్పరచ ఏర్పరచుకున్నాము. మరియు మా సంఘాల అధ్యక్షులు వాళ్ళందరూ కూడా ఉన్నారు.